ఎస్, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. విశాఖపట్నం సిరిపురం జంక్షన్ నుండి రైల్వే స్టేషన్కి వెళ్ళే దారి ఏదైతే ఉందో టైకూన్ రెస్టారెంట్ ఆపోజిట్గా ఇటువైపు బుల్లై కాలేజ్ వైపు నుంచి వచ్చే ట్రాఫిక్ విఐపి రోడ్లోకి ఎంటర్ అవ్వాలంటే అక్కడ ఫోర్ రోడ్ జంక్షన్ మళ్ళీ సిగ్నల్ లైట్స్ ఒక జంక్షన్ ఉంది. ఆ జంక్షన్లో ఏంటంటే ఇంతకుముందు మొత్తం ఓపెన్గా ఉండేది. రీసెంట్గా ఏంటంటే విశాఖ ఎక్స్ ఎంపీ ఎవరైతే ఎంవివి సత్యనారాయణ ఉన్నారో ఆయన అక్కడ క్రిస్టియన్ భూములను ఆక్రమించుకుని కొన్ని భవంతులు కట్టడం జరుగుతుంది. ఇప్పుడు అక్కడ కొన్ని అపార్ట్మెంట్లు కడుతున్నారు. దాని మీదను తీవ్రంగా విమర్శలు, గొడవలు జరిగి ఆ మధ్య పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చి అక్కడ ఆ మధ్య ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ సంఘీభావం తెలియజేశారు. ఆ ఫ్లాట్స్ కనుక ఎవరైనా కొంటే కనుక ఫ్యూచర్లో వచ్చే గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ ఫ్లాట్స్ అనేవి సీజ్ చేస్తుంది, ఎవరు కొనొద్దని కూడాను పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు పిలుపునిచ్చిన ఉదంతం ఆ రోజు చూసాము. ఆ తర్వాత అక్కడ ప్రాబ్లం వస్తుంది, ఎన్నో యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. అక్కడ మొత్తం ఆ రోడ్డు బ్లాక్ చేయడం వల్ల ఏంటంటే ఇటువైపు మూడు కిలోమీటర్లు అటువైపు మూడు కిలోమీటర్లు వెళ్ళి కానీ రాలేకపోతున్నాము అని చెప్పేసి ప్రజలందరూ నిరసన వ్యక్తం చేస్తున్నా సరే అధికార మదంతో ఎంవివి సత్యనారాయణ ఎవరైతే ఉన్నారో ఎక్స్ ఎంపీ, మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ విశాఖ ఎంపీ ఎవరైతే ఉండేవారో ఆయన చేసిన ఈ అకృత్యాలు ఇవన్నీ కూడా విశాఖపట్నంలో కథల కథలు చెప్పుకుంటున్నారు. దాంట్లో ఒక అకృత్యమే ఈ విఐపి రోడ్ని మూసివేయడం. అయితే పవన్ కళ్యాణ్ గారు చెప్పే ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత కూడా అవన్నీ తొలగించమని చెప్పినా సరే అధికార యంత్రాంగం పట్టించుకోలేదు. ఆ తర్వాత నాదెండ్ల మనోహర్ గారు వచ్చి అక్కడ ధర్నా కూడా చేయడం జరిగింది. అయినా వాళ్ళ చలనం లేదు. కానీ నిన్నను ఏదైతే అఖండ మెజారిటీతో కూటమి ప్రభుత్వం గెలుపొందిన తర్వాత ఈరోజు ప్రప్రథమంగా ఫస్ట్ ఎవరైతే ఉన్నారో కూటమి నేతలు అక్కడికి చేరుకుని ఆ విఐపి రోడ్లో ఉన్న ఆ డివైడర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగించి మొత్తం రోడ్నంతా క్లియర్ చేయడం జరిగింది. దాని మీదను స్థానికులు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది చాలా మంచి పని జరిగింది, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది చాలా మంచి కార్యక్రమం మొదలుపెట్టారు. ఇదే విధంగా విశాఖపట్నం అంతా కూడాను ఇదే విధంగా ఎక్కడైతే ఆక్రమణలు ఉన్నాయో అవన్నీ తొలగించి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యత ఎంతైనా ప్రభుత్వం వచ్చే ప్రభుత్వం మీద ఉందని చెప్పి చెప్తున్నారు. ఈ కూటమి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏంటంటే ప్రజలు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు.